ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది బుధవారం వ్లాగ్ అండి. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు రిటర్న్ జర్నీ ఉంది. అయితే ఇప్పుడు కాదు, సిక్స్ ఓ క్లాక్కి. షాను మను మా హస్బెండ్ షాగాలు వెళ్ళారు కదా, వాళ్ళు కూడా అక్కడ స్టార్ట్ అయిపోయారంట. ఇంకొక వన్ అవర్లో అయితే వచ్చేస్తారు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. వాళ్ళు వన్ వన్ థర్టీ ఆ టైం కల్లా రీచ్ అయిపోతారేమో ఇంటికి. సో నేనైతే మార్నింగ్ టెన్కి లేసాను. నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి పడుకున్నాను. పడుకుని మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి అయితే లేసానండి. లేచిన తర్వాత ఇల్లు అవి అమ్మ తుడుచుకోకపోతుంది అనేసి ఇల్లు అవి సర్దేసి ఇల్లు తుడిచేసి జస్ట్ ఇప్పుడే తలస్నానం అయితే చేసి రెడీ అయ్యాను అనమాట. ఇంక ఇదిగోండి అమ్మ సీతాఫ సీతాఫలాలు కాదు సపోటాకు ఉంది, ఇవి తిందాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా షాను మను ఎప్పుడు వస్తారా అనేసి వెయిట్ చేస్తున్నానండి. వ్లాగ్ వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి, ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇద్దరు వచ్చేసారు, బంగారు తల్లిలు వచ్చేసారమ్మా. వచ్చేసారు. వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైం కల్లా షాను మను అయితే ఇంటికి వచ్చేసారండి.
అస్సలు ఏడవలేదు, చక్కగా ఆడుకున్నారు.
అస్సలు ఏడవలేదా? మరి ఉంచిపోయారా నాన్న
ఈ పట్టాలు హ్యాంగ్ కుదిరేసి వచ్చి
దీన్ని వదిలేపోయారా? చిన్ను
చక్కగా ఆడుకున్నారు.
స్నానం చేసావా? స్నానం చేయకుండా వచ్చేసావమ్మా నువ్వు. స్నానం అంటే వేడిచమ్మా,
జ్యోతి
వెరీ గుడ్ అమ్మా. ఇంకా అస్తమానం పంపించేస్తాను అయితే ఇలాగా బిడ్డల్ని.
అమ్మా.
టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. మా చిన్నమ్మ ఈ రోజు ఇంక మేము వెళ్ళిపోతున్నాం అనేసి మాకు లంచ్ చెప్పారనమాట. అందుకనేసి చిన్నమ్మ వాళ్ళ ఇంటికి లంచ్కి అయితే వెళ్తున్నామండి. పక్కనే చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. షాను మను కూడా ఊరు నుంచి అయితే వచ్చేసారనమాట. సో ఇప్పుడు మేము లంచ్కి వెళ్తున్నాము. లంచ్ అయిపోయిన తర్వాత మీతో మాట్లాడతాం. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే భోజనానికి వచ్చామండి. మా చిన్నమ్మ వాళ్ళు చాలా స్పెషల్స్ చేశారు. ఏమేం చేశారో చూపిస్తాను రండి. ఏమేం స్పెషల్స్ చేశారు?
గారెలు,
గారెలు,
chicken and prawns biryani,
chicken and prawns biryani,
chicken నాటుకోడి కూర,
నాటుకోడి కూర,
chicken fry,
chicken fry,
fish fry,
fish fry,
చేపల పులుసు,
చేపల పులుసు,
వైట్ రైస్,
వైట్ రైస్,
పెరుగు అండ్ స్వీట్.
పెరుగు స్వీట్లు. చాలా రకాలు చేస్తావు చిన్నమ్మ. ఎప్పుడు లేసావే ఇన్ని చేయడానికి? ఎప్పుడు లేసావా మీ ఇన్ని చేసేసావు?
ఎప్పుడు ఇప్పుడు తొమ్మిదింటికి మొదలెట్టాం.
చాలా రకాలు చేసావు. నాటుకోడి మాంసం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం నాటుకోడి మాంసం. నేనైతే ఇంకా తినట్లేదండి. ఫస్ట్ మా హస్బెండ్కి, అలాగే మా బావ అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా పిల్లలు మా షాను, మను, మా ఉమ. ఉమ అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి. తను కూడా హైదరాబాద్లో ఉంటుంది. సో చిన్నమ్మ అందరికీ భోజనం అయితే పెట్టుకుంటుంది అనమాట. ఈరోజు భోజనం చెప్పింది వాళ్ళ ఇంట్లో భోజనానికి రమ్మని. ఇంకా వచ్చాము, వాళ్ళందరూ తింటున్నారు. మధ్యలో ఇంకా వడ్డించాలి కదా, అవి వడ్డించమంటే నేను అలాగా వడ్డిస్తున్నాను అనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు చాలా చిన్నదండి. కింద వాళ్ళకి బెడ్ వేసుకున్నాక నడవడానికి కొంచెం ప్లేసే ఉంటుంది. ఆ ప్లేస్లో మా ఆయన అలాగే మా బావ అయితే కూర్చున్నారన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరినీ మంచం ఎక్కేసేయండి అంటే వాళ్ళు మంచం ఎక్కారు. మళ్ళీ మీరు కామెంట్ పెడతారు బెడ్ పైన కూర్చుని తినకూడదు అనేసి కామెంట్ పెడతారు. సో అందుకని నేను ముందు చెప్పేస్తున్నానండి. హాల్లో అయితే మా చిన్నాన్న అయితే పడుకున్నారనమాట, టీవీ చూస్తున్నారు. ఇంకా వీళ్ళైతే మంచం ఎక్కారు, మా ఆయన వాళ్ళు అక్కడ నుంచుని తింటున్నారండి. కిందన్ని ఫుడ్ పెట్టుకుని వడ్డిస్తున్నాం అనమాట. ఇక నెక్స్ట్ అయితే నాకు మా అక్క వడ్డిస్తుందండి. అయితే వీడియో కోసం అనేసి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. ఇది ఒక షార్ట్ వీడియో షూట్ చేశాను. తింటూ పెట్టిన వీడియోస్ ఈ మధ్యన పెట్టట్లేదు. మనకి మళ్ళీ ఫోర్ ల్యాక్స్ అయిన తర్వాత వ్యూస్ బాగా డౌన్ అయిపోయినాయి అనమాట. ఒకసారి ఈటింగ్ వీడియో పెడదాము మళ్ళీ పైకి లెగుస్తుందేమో అనేసి అలాగా ఇది ఒక వీడియో అయితే షూటింగ్ చేస్తున్నాను. ఇలా మొత్తం మా చిన్నమ్మ వాళ్ళు వండినవన్నీ నాకైతే మా అక్క ఇలాగా ప్లేట్లో వడ్డిస్తుంది అనమాట. నిజంగా మా చిన్నమ్మ నైన్ ఆ టైంకి స్టార్ట్ చేశారంటండి. ఇన్ని రకాల వంటలు వండేసింది. ప్రతీది చాలా టేస్టీగా ఉన్నదండి, ఎంత బాగుందోని. చికెన్ ఫ్రై అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చిన్నమ్మ నాకు బొట్టు పెడుతుంది, జాకెట్ ముక్క కూడా పెట్టిందండి. అవి తీసుకుని ఇంకా నేను మా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి రాగానే మన సబ్స్క్రైబర్స్ వచ్చారండి.
మన సబ్స్క్రైబర్స్ అండి Bhavitha, Pratyusha, Deepti. Thank you so much Bhavitha.
Bhavitha నరసాపురంలోనే ఉంటారండి. లాస్ట్ టైం కూడా మా ఇంటికి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నా సబ్స్క్రైబర్స్ అంట, వాళ్ళు మా ఇంటికి తీసుకెళ్ళమని అడిగితే భవిత అయితే మా ఇంటికి తీసుకుని వచ్చారండి. ఇక టైం అయితే సిక్స్ అయిపోతుంది. ఇంకా మేము రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాము. అయితే లగేజ్ చాలా ఉన్నదండి. అమ్మ కారపూస, గోరుమిటీలు, జంతికలు ఇవన్నీ చేసిందనమాట. మళ్ళీ రెండు నెలల వరకు రారు కదా, పిల్లలకి తింటాకుంటాయి ఒక పది పదిహేను రోజులు అనేసి అమ్మ అయితే పిండి వంటలు చేసి ఇచ్చిందండి. మెయిన్గా నేను సున్నుండలు చేపించుకున్నాను, ఎందుకంటే మా షాను మనుకి స్నాక్స్ కింద ఎక్కువగా సున్నుండలే పెడతాను కదా. మెయిన్ రోడ్ మీద ఆటో కట్టించుకుని అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసామండి. పాపం మా వారు ఈ లగేజ్ ఎలా మోస్తారు ఏంటో అనుకుంటున్నాను అనమాట.
మా ఇంటికి ఎలా వెళ్ళాలి ఏంటి అని. మాలతి గారు అంటండి మన సబ్స్క్రైబరు, రైల్వే స్టేషన్లో కలిశారు నన్ను. హాయ్ మాలతి గారు, హాయ్ అండి, thank you అండి.
నిజంగా నాకు ఈ సంక్రాంతి చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. నిజంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ని కలిసానోని ఇంత లవ్ని చూపిస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంక్రాంతి నాకు మోస్ట్ మెమొరబుల్ సంక్రాంతి అని చెప్తాను. అండ్ ఇదేంటంటే ఒక సంబరంలాగా ముగిసిందనమాట నాకు ఈ సంక్రాంతి. అండ్ ఇన్స్టాలో ఒక రీల్ పెట్టానండి, ఆ లింక్ నేను ఇక్కడ కామెంట్లో పిన్ చేస్తాను చూడండి. నిజంగా చాలా ఎన్నిసార్లు చూసుకున్నానో నేను ఆ రీల్ అన్నది నాకే తెలీదు. ఎవరినైతే సబ్స్క్రైబర్స్ని కలిసానో అవన్నీ పెట్టాను. ఇంకా కొత్త వాళ్ళు చాలా వచ్చారు తర్వాత, వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేయాలి. కొంతమందిని వీడియోస్ కూడా తీయలేదు నేను, వాళ్ళు వద్దంటారు కదా, సో నేను అడగడానికి చాలా మొహమాట పడతాను. అడిగే కాళ్ళు వద్దంటే నాకు ఇంకా ఏదైనా అనిపిస్తుంది, నేను అందుకనే అడగను అనమాట నేను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కెమెరాకి ఇష్టపడరు అండ్ సోషల్ మీడియాలో పెట్టేస్తారనేసి ఇలా ఫీల్ అవుతారు కదా, సో అడగను అనమాట. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళని తీస్తాను. అలాగా తీసిన వాళ్ళందరినీ కలిపి నేను ఒక రీల్ చేసుకుని అది ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా పెడతాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను.
ఇంకా ఒకటి ఏంటంటే వాట్సాప్లో కూడా పెట్టానండి, ఎందుకంటే చాలా హ్యాపీ అనిపించింది నేను పుట్టిన ఊరిలో నాకు ఇంత గుర్తింపు రావడం అనేసి చేసి పెట్టాను అనమాట. చాలా బాగుంది, ఒకసారి ఆ రీల్ చూడండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాను నేను. ఇక నెక్స్ట్ అయితే ట్రైన్ ఎక్కినాం కదా, సెవెన్ థర్టీ ఆ టైంకి ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అన్నారనేసి పిల్లలకైతే నేను అన్నం తినిపించేస్తున్నానండి. ఇలా పిల్లలకి తినిపిస్తూ ఉంటే చూసుకోలేదండి, నా చున్నీ వెళ్ళి కూరలో పడిపోయింది. కూర అంతా చున్నీ అయిపోయింది, I mean చున్నీ అంతా కూర అయిపోయింది. అండ్ ఇంకా అయితే అమ్మ వంట ఏమీ చేయలేదండి. చిన్నమ్మ వాళ్ళు మా కోసం వంట చేశారు కదా, అది ఎక్కువ ఉండిపోయింది అనేసి చిన్నమ్మ అయితే నాకు అన్నం బాక్స్లో పెట్టించేసింది. ఇక నేను లంచ్ ప్లేట్లో పెట్టిన చేపలు అయితే తినలేదనమాట. సో ఆ చేపలు నాకు చిన్నమ్మ బాక్స్లో పెట్టేసింది అనమాట. ఇంకా కూర అది సరిపోదు కదా అనేసి పులుసు వేసిచ్చిందండి, చేపల పులుసు తలకాయ వేసిచ్చింది. తలకాయ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంకా పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించేసి నేను మా వారు కూడా అన్నం తినేసామండి. అయితే మరి పిల్లల్ని ఎంగేజ్ చేయాలి కదా, చాలా టైం ఉంటుంది, అందుకనేసి ఇంకా పిల్లలు కూడా తినడం అయ్యాక ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే నేను పిల్లలతోటి సుడోకు యాక్టివిటీస్ అయితే చేపిస్తున్నానండి. చాలామంది పిల్లలకి సుడోకులు మీరు ఎలా తీసుకుంటారని అడుగుతారు కదండి. మనము పిల్లల చేత ఏ సుడోకు అయితే చేపించాలనుకుంటున్నామో అది మనము గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందండి. ఇప్పుడు నేను సిక్స్ బై సిక్స్ పిల్లలకి షేప్స్ సుడోకు చేయించాలనుకుంటున్నాను. సో నేను షేప్స్ సుడోకు అని టైప్ చేస్తే మనకి చాలా వస్తాయి అనమాట. సో ఇందులో మనకి నచ్చింది ఇచ్చుకోవచ్చు. మనుకైతే ఫోర్ బై ఫోర్ ఈజీగా ఉంటుంది, అదే షానుకైతే సిక్స్ బై సిక్స్ అయితే చేయగలుగుతుంది అనమాట. సో నేను స్టార్టింగ్ ఫోర్ బై ఫోర్ ఇచ్చాము, తర్వాత సిక్స్ బై సిక్స్, ఇలా వరుసగా అయితే పిల్లల చేత సుడోకు చేపించాను. యాక్చువల్లీ నేను వర్క్షీట్లు అన్నీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, సరిగ్గా బుక్స్ అవి లేవు. అండ్ ఇంకా నాకు అంత టైము పెట్టలేకపోయాను అనమాట. మెయిన్గా చెప్పాలంటే బద్ధకం వచ్చేస్తుందండి అమ్మ దగ్గరికి వెళ్తే నాకు, ఇంకా చేయలేదు నేను. ఇంకా అందుకనేసి ఒక బుక్ మాత్రం బ్యాగ్లో పెట్టుకున్నాం మేము. ఆ బుక్లో నేను మా హస్బెండ్కి చెప్పాను అనమాట, కొన్ని యాక్టివిటీస్ రాయండి మను చేత షాను చేత చేపిద్దాము అనేసి అన్నాను. ఇంకా యాక్టివిటీస్ కాకుండా మేము సుడోకు అయితే చేపిస్తున్నాం అనమాట. చాలా ఈజీ అండి. మీరు గూగుల్లోకి వెళ్ళి సుడోకు ఫోర్ బై ఫోర్ లేదా Sudoku six by six, Sudoku with with alphabets లేదా సుడోకు విత్ నెంబర్స్ అని ఇలాగ టైప్ చేస్తే మనకి చాలా వస్తాయి అనమాట. మళ్ళీ మనకి సుడోకులో హార్డ్ ఉంటుంది, ఈజీ ఉంటుందండి, మీడియం కూడా ఉంటుంది. షాను ఇప్పుడు ఈజీ అండ్ మీడియం వరకు చేయగలుగుతుంది, హార్డ్ అయితే ఇంకా చేయలేదనమాట. నిజానికి నేను కూడా చేయలేనేమో. ఈ సుడోకుని నేను కూడా షానుకు నేర్పించడం కోసం రీసెంట్గానే నేర్చుకున్నానండి. బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ట్రై చేయండి పిల్లలకి. అండ్ నాకు ఎప్పుడైతే నేను ఈ సుడోకు వీడియో పెట్టానో కొంతమంది ఇన్స్టాలో వాళ్ళ పిల్లల ఫొటోస్ కూడా పంపుతున్నారండి. మీ వీడియోస్ చూసిన తర్వాత మా పిల్లోడు కూడా సుడోకు నేర్చుకుంటానని అడుగుతున్నాడు. సో మీ ఇన్స్పిరేషన్తో మా పిల్లలకి సుడోకు నేర్పించాము అనేసి ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పెడుతున్నారు. అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
నాకు తెలిసింది నేను మీతో షేర్ చేస్తున్నాను. అది మీరు మోటివేట్ అయ్యి మీ పిల్లలకి కూడా చేపించి నాకు ఫొటోస్ తీసి పెడుతున్నారు చూసారా, అది చాలా హ్యాపీ అనిపించిందండి. Thank you so much అండి. సో ఇప్పుడు అయితే ఫస్ట్ షాను చేత ఫోర్ బై ఫోర్ చేపించేసాము, చాలా ఈజీగా ఉంది. తర్వాత ఏమో సిక్స్ బై సిక్స్ చేపించాము. తర్వాత మను చేత కూడా మేము ఫోర్ బై ఫోర్ సుడోకు అయితే చేపించాము. షాను చాలా ఫాస్ట్గా చేస్తుందండి. మను ఏంటంటే చాలా స్లోగా అర్థం చేసుకుంటుంది అనమాట. మెయిన్గా ఏంటంటే అది కాన్సన్ట్రేట్ చేయదండి అదనమాట. పిల్లలందరూ ఒకేలాగా ఉండరు కదా.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేయను ఈజీగా చేయి.
ఇక్కడ నుంచి చేస్తావు ఇప్పుడు. ఇది ఇందులో రెండే మూడే కదా గ్యాప్ ఉంది, మూడు నుంచి మూడు
అలాగంటే ఇందులో కూడా సరే, ఇందులో
ఆలోచించు స్లోగా, మరి తప్పులు రాస్తే అరెస్ట్ చేయలేము. ఇది
పెంటగాన్ ఉంది, సర్కిల్ ఉంది, ట్రయాంగిల్ ఉంది, ట్రయాంగిల్ ఉంది.
ఫస్ట్ ట్రయాంగిల్ ఉంది, అది రాసుకో పక్కన. ట్రయాంగిల్ ఉంది, సర్కిల్ ఉంది.
ఇది పెంటగాన్ circle daddy. Pentagon
ఏంటిది ఆ లింక్స్ పంపిస్తున్నావు నాకు?
నాలుగు కొన్ని నాలుగు పంపించాను.
ఎఫిలియేటెడ్ లింక్స్ క్రియేట్ చేస్తే అప్పుడే
చేయలేదు. ఈ మామూలు ఇందులో ఎక్కడ లింక్ చేయలేదు ఇంకా.
మరి ఇలాగ అన్ని షేప్స్ వేసుకున్నావు కషాన్వి. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసేద్దామా ఏంటి? నేను ఏమనుకుంటున్నా అంటే ఫస్ట్ షేప్స్ చేసేస్తే అయిపోద్దేమో అనుకుంటున్నాను
ఉమ్, ఉమ్,
కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఇది వచ్చేసింది మనకి,
ఉమ్.
ఇందులో ట్రయాంగిల్
ట్రయాంగిల్,
ఇది చూసుకో, ఇందులో ఆల్రెడీ మూడు ఉన్నాయి, ఇందులో రెండే, ఇంకా మూడే కాబట్టి ఫస్ట్ ఇది చేసే సింపుల్గా ఉంటుంది.
వచ్చేసింది.
ఎక్కువ ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ షేప్
ఇదేంటిది షేపు? పెంటగోనల్. ఇది పెంటగోనల్ వచ్చేసింది. ఇందులో ట్రయాంగిల్ వచ్చేసింది ఆల్రెడీ. ఏ సర్కిల్ వచ్చేసింది ఆల్రెడీ. మళ్ళీ పెంటగోన్ వచ్చింది. ఇంకా హార్ట్ వేసుకోవచ్చు.
హార్ట్ వేసుకోవచ్చు, రెక్టాంగిల్ వేసుకోవచ్చు,
రెక్టాంగిల్ అదే చూడు ఎక్కడొస్తుందో.
ఎక్కడొస్తుందో ఆలోచించు, అందుకే నీకు పెద్దది ఇచ్చాము.
ఇప్పుడు ఇక్కడ హార్ట్ రాదు, ఇక్కడ హార్ట్ రాదు, ఇంక మిగిలింది ఏది?
రెక్టాంగిల్ ఇక్కడ వేసుకోవచ్చు.
ఫస్ట్ రెక్టాంగిల్ రాదు, రెక్టాంగిల్ గురించి ఆలోచించుకో. ఈ హార్ట్ ఇక్కడ ఉంది అంటే ఈ రోలో హార్ట్ రాదు.
అందుకే హార్ట్ రావాలి.
ఉమ్,
నేను లైట్గా వేస్తున్నాను.
ఉమ్,
మళ్ళీ నీ రెక్టాంగిల్ నా రెక్టాంగిల్ మమ్మీ ఎవరిది
ఉమ్. నెక్స్ట్ ఇంక ఈ రోలో ఏం మిస్ అయినాయి ఈ ఆరిట్లో?
ఈ రోలోనే ఫుల్ రోలోనే
ఆ, ఈ ఇందులో ఈ సిక్స్లో ఈ బాక్స్లో
ఈ రో ఈ రో ఈ six one two three four five సిక్స్లో ఆల్రెడీ టూ అయిపోయినాయి, త్రీ అయిపోయింది, ఫోర్ అయిపోయింది, ఇంకా ఫైవ్ సిక్స్.
ఫోర్ అయిపోయినాయి,
ఇంకా
పెంటగోనల్ హార్ట్ సర్కిల్ ట్రయాంగిల్ అయిపోయింది. ఇంకా రెక్టాంగిల్ ఒకటి స్టార్ ఒకటి రావాలి.
స్టార్ ఒకటి మిస్ అయింది.
స్టార్ ఇక్కడ వచ్చేసింది, స్టార్ అక్కడ వేసుకో.
స్టార్ ఇక్కడ రాదు, స్టార్ ఇక్కడ వేసింది.
ఇంకా మిగిలింది
రెక్టాంగిల్. ఇక్కడ ఒకటే మిగిలింది చేసేసుకుంటా.
ఏం రావాలో చూడు అక్కడ ఒకటే.
ఇక్కడ రెక్టాంగిల్, ఇక్కడ సర్కిల్.
సర్కిల్.
మరి రెక్టాంగిల్ అది
ఈ six by six shape Sudoku కొంచెం హార్డ్ లాగా ఉందండి. షానుకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీంట్లోనే టైం పట్టేసింది.
టెడ్డీ బేర్ ఉంది. ఇదిగో ఇలా చూసుకో, ఇక్కడ ఈజీగా ఉంటుంది నీకు, సరేనా? ఇలా లీఫ్ ఉంది, టెడ్డీ బేర్ ఉంది, సన్ ఉంది, ఫ్లవర్.
వావ్, తెలివి వచ్చేసిందిరా వీడికి. నువ్వు చెప్పకే, ఆడికి తెలివి ఉందో లేదో చూద్దాం.
ఈజీగా ఉన్న దగ్గర ఈజీగా ఉన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకో, సరేనా? ఇక్కడ నుంచి తీసుకుంటా.
చూసుకో.
ఫ్లవర్ ఉంది, సన్ ఉంది.
అదే లీఫ్ వేసుకోవచ్చు అక్కడ.
చా ఇలా చూసుకో.
అగు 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 అక్కడ వేసుకోవచ్చా?
లీఫ్ ఇక్కడ వేసుకుంటే
ఏ అక్కడ పక్కన చూడకు, స్ట్రైట్గా చూడాలి. ఇక్కడ లీఫ్ వేయొచ్చా? ఈ స్ట్రైట్గా చూడు, స్ట్రైట్గా లీఫ్ ఉందా?
నేను స్లీప్ ఇక్కడ ఉంది.
మరి అక్కడ వేసుకోవచ్చా? సో ఇంకేం మిగిలింది?
సన్ సన్
ఏయ్ ఎక్కడ పడితే అక్కడ వేసుకో. ఇక్కడ సన్న ఆల్రెడీ వచ్చేసింది కదే.
ఇక్కడ కాదు, చాలా ఈజీగా ఉంది,
వచ్చిన కాడికి టాటకేసేద్ది, రాని దగ్గర మాత్రం ఇంకా.
ఆలోచించింది ఇది బుర్రెట్టదో.
చాలా ఈజీగా ఉందమ్మా ఇది.
చిన్న ఇక్కడ ఫ్లవర్ ఉంది కదమ్మా, ఇక్కడ సన్ ఉంది కదా.
చెల్లించి చేయమని
ఇంకా మనకు రెండు షేప్లు కావాలి. ఎవరు ఎవరు కావాలి?
ఇక్కడ
లీఫ్. ఇంకా ఎవరు కావాలి మనకి? టెడ్డీ బేర్ కావాలి. ఇక్కడ లీఫ్ వేయొచ్చా? వేయొచ్చా లీఫు?
no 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 no
వేయొచ్చా? ఎందుకు వేయకూడదమ్మా? నువ్వు ఆపే. లీఫ్ ఎందుకు వేయకూడదమ్మా?
ఈ పైన లీప్ వచ్చేసింది కాబట్టి
ఈ పైన లీఫ్ వచ్చేసింది కాబట్టి వేయకూడదు. మళ్ళీ ఒకవేళ ఈ పక్కన లీఫ్ వచ్చినా వేయకూడదు, ఈ పక్కన వచ్చినా వేయకూడదు, ఈ పక్కన పైన వచ్చినా కూడా వేయకూడదు. సో ఇక్కడ లీఫ్ వచ్చేసింది కాబట్టి వేయకూడదు. ఇంకెవరు మిగిలిపోయారు మనకి?
Teddy bear ఎలా వేయాలి?
teddy bear వేసే. ఇంక ఇక్కడ ఉన్నాడు కదా, వేసే మంకీ.
సర్కిల్ పెట్టి
సర్కిల్ వేసి సర్కిల్ వేసి
కళ్ళు కళ్ళు టెడ్డీ బేర్ టెడ్డీ బేర్.
ఇంకా మిగిలింది ఎవరో
అమ్మ నీకు ఒక ఈజీగా టెడ్డీ బేర్ చూపించాను నేను.
చూపిద్ది. ఇక్కడ మిగిలింది ఎవర్రా?
చలండి. ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ ఉంది, టెడ్డీ బేర్ ఉంది, సన్ ఉంది, లీఫ్
లీఫ్ వేసే ఉంది.
చూసుకుంటా. లీఫ్ ఉంది, ఫ్లవర్ ఉంది, టెడ్డీ బేర్ ఉంది.
ఇంకెవరు కావాలి?
ఇంకా ఏం కావాలంటే సన్.
సన్ వేసే.
ఇక్కడ సన్ వచ్చింది.
ఈ చిన్న బుర్రకి ఎక్కువసార్లు చెప్తే కానీ రాదు. ఇంకంతే, ఇంకేం లేదు కదా, మిగిలింది వేసేసుకోవడమే. సన్.
నువ్వు ఎక్కడెక్కడ చెప్పేస్తున్నావు, నువ్వేం టూ బాక్స్ పెట్టి చూపించేస్తున్నావు.
<laughs> అబ్బబ్బా అబ్బబ్బా సన్ వేసేసాడు రే. ఇక్కడ లీఫ్ ఉంది, ఫ్లవర్ ఉంది, టెడ్డీ బేరు, సన్.
లీఫ్, ఫ్లవర్, టెడ్డీ బేర్, ఇంకా సన్.
ఇక్కడ టెడ్డీ బేర్ వేయొచ్చా?
నో, ఇంకా టెడ్డీ బేర్ సిక్స్ సిక్స్ టాయ్స్
ఎందుకు వేయకూడదు? మరి ఇక్కడ వేయొచ్చా? వేసే. మరి బాక్స్లో ఎవరు రావాలి?
సిక్స్. ఇక్కడ హార్ట్ హార్ట్
ఇంకెవరు రావాలి ఇక్కడ?
ర్యాబిట్లా ఉంది టెడ్డీ బేర్. ఇంకా ఇక్కడ sun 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 sun
చెప్పు. sun వేసే. చూ టెడ్డీ బేర్ ఉంది, సన్ ఉంది, ఫ్లవర్ ఉంది. ఇంకెవరు కావాలి?
leaf
leaf. Sun, teddy bear, ఇంకా
sun teddy bear ఇంకా ఉంది. ఇంకా ఇలాగ ఫ్లవర్ ఫ్లవర్.
వెరీ గుడ్, వేసే.
అయిపోయింది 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 అయిపోయింది.
Very good, ఇది మా మను తల్లి సుడోకు.
very good. దొంగ నోటి
ఇదేమో మా షాను తల్లి సుడోకులు.
పెద్ద సుడోకు చేసాను.
మ్మ్.
అలా సుడోకుతో షాను వాళ్ళకి one and half hour time అయితే పట్టేసిందండి. ఇక టెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాకు డైరెక్ట్ హైదరాబాద్కి నర్సాపురం నుంచి ట్రైన్ అయితే దొరకలేదండి. సో బ్రేక్ జర్నీస్ అయితే చేస్తున్నాము. నర్సాపురం నుంచి విజయవాడ వరకు ఒక ట్రైన్ చేసుకున్నాము, నర్సాపురం ఎక్స్ప్రెస్. ఇక విజయవాడ నుంచి వన్ ఓ క్లాక్కి చార్మినార్ ట్రైన్ ఉందనమాట, దానికి చేసుకున్నాము.
అయితే టెన్ థర్టీ అవుతుందండి. మేము ఇప్పుడు విజయవాడ వచ్చాము. మాకు మళ్ళీ ఒంటి గంటకి ట్రైన్ అనమాట. సో ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఈ టూ త్రీ అవర్స్ ఇక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఒంటి గంటకి బయలుదేరుతామండి. కాసేపు ఇంకా పిల్లలు పడుకుంటే కనుక పడుకోబెట్టేస్తాము. రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్ రూమ్కి, అంటే మేము వన్ ఓ క్లాక్ వరకు ఉంటామనేసి తీసుకున్నాము.
నాకు ఇలాగా రూమ్ టూర్స్ చేయడానికి కూడా భయమేస్తుందండి. నేను ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉపయోగపడుతుంది, ఇలా రూమ్స్ ఇలా బుక్ చేసుకోవచ్చు అని చెప్పడంకి నేనైతే వీడియో చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు కూడా వీడియో లెంత్ పెరుగుతుంది, ఒక వ్లాగ్ అవుతుంది, ఒక షార్ట్ అవుతుంది కదా అన్నట్టుగా వీడియో అయితే చేస్తానండి. దాని త్రూనే నేను మీకు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. ఇలా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇలాగ క్వార్టర్స్లు ఉంటాయి, లేదా ఓఆర్హెచ్ రూమ్స్ ఉంటాయి, హాలిడే హోమ్స్ ఉంటాయి అని ఇలా బుక్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను. బట్ కొంతమంది దీన్ని ఏంటంటే నెగిటివ్గా కూడా తీసుకుంటున్నారన్నమాట. సో షేర్ చేయనా వద్దా అన్నట్టుగానే ఇదైతే రూమ్ షూట్ చేశానండి. నాకు నిజంగా చాలా బాగా నచ్చేసింది, ఎంత బాగుందోనండి. మేము జస్ట్ ఒక త్రీ అవర్స్ కోసం తీసుకున్నాము. రూమ్ రెంట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం బయట తీసుకున్న ఒక ఫైవ్ హండ్రెడ్ అలా అయిపోద్ది, చిన్న రూమ్ ఇస్తారు అంతే కదండి. ఇంకా ఇప్పుడు రూమ్ తీసుకోవడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే కాసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అనేసి మా వారైతే తీసుకున్నారు. స్టేషన్ పక్కనే అనమాట ఇది ఓఆర్హెచ్ క్వార్టర్స్ అండి ఇవి. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మాకైతే ఇవి ఖాళీ ఉంటేనే ఇస్తారు. అంటే మాకు ఇంకా ఇంత ఎలిజిబిలిటీ రాలేదు, ఈ రూమ్స్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేంత ఎలిజిబిలిటీ ఇంకా రాలేదండి మా ఆయనకి. అలా సార్స్కి వాళ్ళకి ఇస్తారనమాట, ఏవో ఉంటారు కదా ఆడిటర్స్, పెద్ద సార్స్ వాళ్ళకి ఇస్తారు. మాకు ఇంకా అది రావడానికి ఇంకొక టెన్ ఇయర్స్ టైం పట్టేస్తుందేమో అని. సో ఏమైనా ఖాళీ ఉంటే ఇస్తారు, లేదు అంటే రికమెండేషన్ త్రూ మేము తీసుకోవాల్సి వస్తుంది అనేసి అన్నారనమాట మా వారు. బట్ రూమ్ చూసారా ఎంత బాగుందోనండి.
స్టార్టింగ్లో మనకు ఒక కామన్ హాల్ లాగా ఇచ్చారు. అక్కడ మనకి డైనింగ్ టేబుల్ ఉంది, సోఫా ఉంది, టూ చైర్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ ఉంది, ఏసీ ఉందండి. దాని నుంచి ఒక డోర్ ఉందనమాట. ఆ డోర్ లోపలికి వస్తే బెడ్రూము, బెడ్రూమ్లో ఏసీ టీవీ కూడా ఉంది, మంచి బెడ్ ఉంది. తర్వాత అయితే ఇక బాత్రూమ్ పక్కన మనకు ఒక చిన్న రూమ్లా ఇచ్చారండి, డ్రెస్సింగ్ రూమ్ లాగాని. ఇది బాత్రూమ్ అనమాట. సో బాత్రూమ్ చూపిస్తే చాలామంది పెద్ద ఇదైపోతారు, ఎందుకో నాకు తెలీదు. బాగుంది కదా, నీట్గానే ఉంది కదా, అయినా కూడా చాలా ఇది చేసేస్తారనమాట. దయచేసి దండం పెడతాం బాత్రూమ్ చూపించొద్దు అని అలాగా.
టైం అయితే లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. నిద్ర వచ్చేస్తుంది బాగాని. కానీ మా ఆయన అన్నారు నువ్వు పడుకోకు, మొన్న కాకినాడ ట్రైను అంటే కాకినాడ నుంచి నరసాపురంకి ట్రైన్ అలాగే మిస్ అయిపోయాము, త్రీ ఓ క్లాక్ ట్రైన్ మిస్ అయిపోయాం కదండి. మళ్ళీ ఇప్పుడు నువ్వు పడుకున్నావంటే ఇది కూడా మిస్ అయిపోతామే బాబు, నువ్వు వీడియో ఎడిటింగ్ చేసేసుకో, నేను కాసేపు పడుకుంటాను అనేసి అన్నారనమాట. మళ్ళీ ఆయన పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళాలి కదండి, పిల్లలేమో స్కూల్కి వెళ్ళాలి. సో అందుకని మా ఆయన పిల్లలిద్దరు అయితే పడుకున్నారు. నేనైతే ఇప్పుడు ఇంకోండి eleven thirty five eleven forty four అవుతుంది టైము. సో వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. అంటే ఇప్పుడు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా, ఈ వ్లాగ్ అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసాను, అయిపోయింది. అలారం పెట్టుకున్నాం కానీ ఎంతైనా నిద్రపోయి మళ్ళీ లెగిసి మళ్ళీ ట్రైన్ ఎక్కిదంతే యాతన కింద ఉంటుంది కదా అని ఇంకా అలా కూర్చుని ఉన్నాను అనమాట. ఇంకా రేపు పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ కల్లా మేము ట్రైన్ దిగిపోతాము. దిగి దిగంగానే ఇంకా పిల్లలిద్దరినీ రెడీ చేసేయాలి. రెడీ చేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేస్తే ఇంకా మిగతావి ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇలాగ నాకైతే చాలా పనులు ఉంటాయి. చాలా నిద్ర వచ్చేస్తుందండి నాకు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే నెక్స్ట్ డే వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.